గురుగారు, ఈ రోజుల్లో చేతబడి అనేది బాగా వినిపిస్తున్న ఒక పేరు చెప్పుకోవాలి. అంటే ఇంతకు ముందు రోజుల్లో ఉండేది, కొంత జమానాలో లేదు, ఇప్పుడు మళ్ళా ట్రెండింగ్ నడుస్తుంది చేతబడి అనేది. హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam C E O doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
గురుగారు, ఈ రోజుల్లో చేతబడి అనేది బాగా వినిపిస్తున్న ఒక పేరు చెప్పుకోవాలి. అంటే ఇంతకు ముందు రోజుల్లో ఉండేది, కొంత జమానాలో లేదు, ఇప్పుడు మళ్ళా ట్రెండింగ్ నడుస్తుంది చేతబడి అనేది. సో ఈ చేతబడి నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు ఉన్నాయంటారు?
చేతబడి అనేది అందరు ఏమంటారు అంటే, తనకు ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు వచ్చినా కానీ, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా పిల్లలకు బాగాలేకపోయినా కానీ, అంతకుముందు వాళ్ళు ఎవరితోటో కొట్లాడి ఉంటారు, పాలెళ్ళతోటి, ఇంటి పక్కలతోటి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఇంట్లో ఎవరైనా సిక్ అయితే లేకపోతే డబ్బు సమస్య రాగానే ఫస్ట్ దాని మీద అనుమానం వస్తుంది, మొదటి మేము కొట్లాడినాం, వాడు మాకేమో చేసిండు.
హ్మ్.
అయితే ఇది ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ. చేతబడి అంటే నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్.
అంటే నా లెక్కలు ఏంటంటే చనిపోయిన వ్యక్తుల ఆత్మలు ఇవి. అంటే ఇవి భూమి పైన మనుషులు ఎక్కువ, చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఎక్కడ ఒకనే ఉంటాయి.
ఓకే.
మనుషులు తక్కువ అయ్యారు, చనిపోయిన ఆత్మలు ఎక్కువైనాయి.
హ్మ్.
ఇవి ఏం చేస్తున్నాయంటే ఎవరింట్లో చనిపోయిన వ్యక్తులు ఆ ఇంట్లోనే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులను పట్టుకొని తిరుగుతున్నారు. అయితే ఒక వ్యక్తి మీద ఒక ఎనర్జీ ఉన్నప్పుడు ఏమైతుందంటే ఏం అనిపించదు, ఒకటి రెండు ఉంటే అవి పది పదిహేను ఇరవై వరకు అనారోగ్య సమస్య కానీ ఆర్థిక సమస్య స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మనం ఏమనుకుంటామంటే వానితోటి కొట్లాడినందుకే వాడు మాకేమో చేసిండు, అందుకే మాకు ఈ నెగిటివ్ ఎనర్జీ వచ్చింది, ఏ పనులు కావట్లేదు, మాకు ఇబ్బంది వస్తుంది అనుకుంటాం. అసలు నా లెక్కల ఇది చేతబడి అనేది ఏంటంటే ఎవరో చేస్తే వచ్చేది కాదు, అది మన ఇంటి వాళ్ళు లేకపోతే మన బంధువులు మనతో సాయం పొందిన వ్యక్తి చనిపోతే బతికినప్పుడు మనం ఎలా సాయం చేసినామో చనిపోయినాక కూడా ఆ స్పిరిట్ కు మనము హెల్పింగ్ చేయాలి కాబట్టి మన దగ్గరకు వస్తుంది. అంటే చనిపోయినాక కూడా వాటి తిండి తినాలన్నా అది దాని కోరికలు తీర్చుకోవాలన్నా అంతకుముందు సాయం చేసిన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గరకు వస్తాయి.
ఓకే.
అవే వచ్చి మనుషులను ఇబ్బంది పెడుతుంటాయి. అయితే మనకేంటంటే ప్రతిదీ అనుమానం, ఏదైనా చెడు జరిగితే పక్కన మీద నెట్టడం, మంచి జరిగితే మన పేరు చెప్పుకోవడం మనిషి యొక్క నైజం అది. అయితే మనం ఏమైందంటే ఈ చేతబడి నాకు ఈ అనారోగ్య సమస్య వచ్చింది, మా ఇంట్లో మా కొడుకు సిక్ అయిపోయిండు, తగ్గట్లేదు, వాడు మన కొట్లాడినందుకే ఇట్లా అయింది, వాడు మా ఇంట్లోకి ఏమో చేసిండు, లేదా నన్ను చూసి ఎవరు ఓరుస్తలేరు, అందుకే నా మీద ఇలా చేస్తున్నారు ప్రయోగం అని చెప్పి ఫీలింగ్లు ఉంటారు.
హ్మ్.
అసలు ఇది మొత్తం ఇవి ఏంటంటే ఈ ఎనర్జీలన్నీ మన వెంక పడ్డందుకు ఇలాంటి సమస్యలు వస్తాయి.
ఓకే.
మ్యాక్సిమం నేను చూసిన కాడికి ఏంటంటే ప్రతి ఒక్కరికి నెగిటివ్ ఎనర్జీలు ఎఫెక్ట్ ఉంది. ఏనో వందల పది మందికి లేదు కానీ తొంభై మంది నెగిటివ్ ఎనర్జీలతోనే బాధపడుతుంది.
అంటే ఇప్పుడు చెడు చేయడం వల్ల చెడు ఎదురవుతుంది అంటారు, కానీ మంచి చేయడం వల్ల కూడా చెడు ఎదురవుతుంది.
మంచి చేసినందుకే చెడు వస్తుంది, చెడు చేసిన వాని దగ్గరికి ఏది రాదు.
ఓకే, మంచి చేయడం వల్లే చెడు వస్తుంది.
ఇప్పుడు నేనున్నా ఎదుటి వ్యక్తికి సాయం చేయకపోతే వాడు నన్ను, నన్ను కోరుకోడు కదా, నాతో పని లేదు కదా వానికి, ఏ వాని దగ్గర పోవద్దు అంటాడు.
హ్మ్.
పిల్లికి బిచ్చం పెట్టనోడే హై లెవెల్లో బతుకుతుండు, అందరికి సాయం చేసినోడు గుళ్ళ చుట్టూ తిరుగుతుండు, డబ్బు లేక బాధపడుతుండు, వాడు వాని పిల్లలు నానా కష్టాలు పడుతుండ్రు.
ఓకే.
వాళ్ళు ఏమంటారు అంటే మాకు ఎవరేమో చేసిర్రు అందుకే మేము ఖరాబ్ అయిపోయినాం, నాశనం అయిపోయినాము అని చెప్పి రోజు గుడి చుట్టూ తిరుగుతుంటాడు.
<chuckles>
ఎన్ని గుళ్ళు తిన్నా గోపురాలు తిరిగినా ఈ నెగిటివ్ ఎనర్జీలు వదలవు.
ఓకే.
అయితే ఈ నెగిటివ్ ఎనర్జీలు ఏంటంటే వాటికి మామూలుగా కొంతవరకు ఉపశమనం పొందాలంటే ఏం చేయాలంటే వీళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు వాడే వస్తువులు వారేయాలి, చెప్పులు, వాళ్ళు అనవసరమైన వస్తువులు, ఆ పిల్లలు ఎవరికైతే బా-, బాధపడతారో వాళ్ళ వస్తువులు వాళ్ళ మీదకెళ్ళి ఉప్పుతోటి కానీ లేకపోతే నిమ్మకాయ కానీ గుమ్మడికాయలు కానీ దిష్టి తీస్తారు కదా, అలా తీస్తే కొంత ఉపశమనం కలుగుతది.
హ్మ్. ఓకే.
కానీ మొత్తం ఉపశమనం మటుకు కలగదు. అంటే ఇప్పుడు ఒక పది పదిహేను ఇరవై ఎనర్జీలు వాళ్ళ ఇంకా తిరుగుతున్నాయంటే ఈ వేస్ట్ వస్తువులు వారేయడము, అంటే వాళ్ళు వాడే చెప్పులు కానీ బ్యాగ్ కానీ ఇవి పారేస్తే ఒకటి రెండు ఎనర్జీలు వాటితో పాటు బయటికి వెళ్ళిపోతాయి. మళ్ళీ గుమ్మడికాయ కో-, తోటి నిమ్మకాయలు కోసి పైకి వెళ్ళి తీసి ఉప్పుతోటి తీసి పారేస్తారు.
హ్మ్.
పారేస్తే ఏమైందంటే వాటితో పాటు ఆ ఎనర్జీ కూడా ఆ టయానికి దీనికి భయపడి దాని వెనక్కి వెళ్ళిపోతుంది కొద్దిసేపు.
హ్మ్. హ్మ్.
అలా వెళ్ళిపోతే కొంత రిలీఫ్ అవుతాడు, అవి వెళ్ళిపోయినా అనుకో మంచిగా అవుతాడు. అలా మ్యాక్సిమం పోవచ్చు, లేకపోతే మళ్ళీ తిరిగి మళ్ళీ వస్తది ప్రేమతోటి.